పరిపాలన.
నీ పేరేం పేరు?
నా పేరు భిక్షమయ్య, చింతపల్లి మండలం,
భిక్షమయ్యనా? చింతపల్లి. చింతపల్లి.
చింతపల్లి మండలం, మునుగు దేవరకొండ నియోజకవర్గం, చాయిరెడ్డిగూడెం గ్రామం. revanthreddy పరిపాలన బాగలేదు, బాగలేదు.
ఎందుకు బాగాలేదు?
రూపాయలు రుణమాఫీ చేస్తానని చేయలేదు, rythu bandhu లేదు, kalyana lakshmi లేదు, షాదీ ముబారక్ లేదు. ఉద్యోగాల రైతుల చాలా ఇబ్బంది ఉంది. నీళ్లు పోయినాయి, కరెంటు బంద్ అయింది. వీడు వచ్చిన కాడి చాలా ఇబ్బంది జరుగుతుంది. దీని పరిపాలన బాగలేదు.
నేను అంత మంచిగా చేస్తున్నా.
లేదు మేడం, లేదు, ఎక్కడ లేదు. 1000 మంది ఇంతమందిని అడుగు, ఏ ఒక్కటి బాగలేదు వాని పరిపాలన. ఇప్పుడు 12, 18 నెలలు అవుతుంది ఆయన వచ్చి కూడా. 18 నెలల ఏడ్చుకుంటున్నాం పబ్లిక్, ప్రజలము కానీ ఏడుపులతో ఉన్నాం. rythu bandhu పడక, rythu bandhu లేక, రుణమాఫీ కాక, ఎకరానికి పైసలు ఇస్తలేడు, నీళ్లు లేవు. వాడు ఏందో నిన్నవాని వచ్చిండు, సన్న బియ్యం అని అన్ని నూకలు అన్ని మొత్తం పాలిష్ చేసి.
సన్న బియ్యం మంచిగున్నాయి.
లేవు లేవు మేడం, దొడ్డు బియ్యమే, దొడ్డు బియ్యమే మళ్ళీ బిల్లు చేసి సన్న పట్టించి పంపుతుండు.
అంతేనా?
సన్న బియ్యం పంపుతుండు మాకు. చాలా ఆయన పరిపాలన బాగాలేదు, చాలా ఆగామని ఉన్నాం. ప్రజలు సారుకు చెప్పుకుందామని మా బాధ, మా కష్టాలు మా kcr చెప్పుకుందామని వచ్చినాం. మాకు ఇప్పుడు 150 కిలోమీటర్లు మాది, అంత దేశంకి వెళ్ళి వచ్చినాం. మా ఈ revanthreddy పరిపాలన చాలా బాగాలేదు.
కానీ kcr పాలనే మంచిగా లేకుండా.
ఎవడన్నాడు రమ్మను, ఇప్పుడు ఎవడు ఇప్పుడు రమ్మను, 10 లక్షల మంది జనాలు ఉండగా ఏ ఒక్కరిని అనిపించమను, ఏ ఒక్కరిని అనిపించమను. ఈ revanthreddy పరిపాలన బాగాలేదు, మంచిగా లేదు మేడం. చాలా ఘోష తీస్తున్నాం పబ్లిక్. రైతు నీళ్లు లేవు, చేలు ఎండిపోయి, నిన్న మొన్న వర్షాలు ఎండిపోయి ఒక్క పబ్లిక్ కూడా ఒక్క క్వింటల్ కూడా కోసుకోలేదు మేము, ఒక క్వింటల్ కూడా కోసుకోలేదు మేడం. చాలా ఆగాములు ఉన్నాం. revanthreddy పరిపాలన చాలా కష్టాలు ఉన్నాం, దుఃఖంలో ఉన్నాం.